Hi guys, welcome to my channel. Guys, మనం ఇప్పుడు చాపరాయి వాటర్ ఫాల్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాము. మనం వెళ్తున్న వే చూసారా ఎంత అందంగా ఉందో. అక్కడక్కడ కొండలు, మధ్యలో మేఘాలు, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. చాపరాయికి రీచ్ అయిపోయాం గైస్. సో ఎంట్రన్స్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ అబ్జర్వ్ చేశారా గైస్, ట్రైబల్ గెటప్లో చాలామంది ఉన్నారు. సో అడల్ట్కి 50 అండి, చైల్డ్కి 30 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అరకు వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ ప్లేస్ని విజిట్ చేయండి గైస్, చాలా బాగుంటుంది. చూసారా గార్డెన్, లెఫ్ట్ సైడ్ గార్డెన్ ఉంటుంది అండ్ రైట్ సైడ్ కూడా గార్డెన్ ఉంటుందండి. సో లెఫ్ట్ సైడ్లో ఉన్న గార్డెన్ని ఒకసారి అలా చూసేద్దాం రండి. ఇది పగోడా గార్డెన్. ఈ place pre wedding shoots and ఫోటోషూట్స్కి చాలా బాగుంటుంది గైస్. చూడండి ఎంత అందంగా ఉంది కదా. అందరూ ఈ గెటప్ వేసుకుంటుంటే నాకెందుకో వేసుకోవాలనిపించింది. సో ఈ గెటప్ వేయటానికి 150 తీసుకుంటున్నారు గైస్. ఇట్లా ఫోటోషూట్స్ అయితే చేసుకోవచ్చు. సో ఒకసారి గార్డెన్ లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి.
ఇక్కడ నుంచి వ్యూ చూసారా ఎంత బాగుందో. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చూడండి ఎంత అందంగా ఉంది కదా. యాక్చువల్లీ వాటర్ ఫ్లో అనేది చాలా తక్కువగా ఉంది. మాన్సూన్ సీజన్లోనైతే చాలా ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడకు వచ్చిన వారు చెత్తను ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇలా యూజ్ మీ అనే డస్ట్బిన్స్ కూడా అరేంజ్ చేశారు. సో ఎదురుగా కనిపిస్తున్న ఈ చిన్న బిల్డింగ్, ఈ పైనుంచి చూస్తే మనకు ఇక్కడ వ్యూ మొత్తం కనిపిస్తుంది గైస్. ఇదేనండి మన చాపరాయి వాటర్ ఫాల్స్. సో ఈ వాటర్ ఫ్లోటింగ్ మొత్తం రాయి పైనే ఫ్లోట్ అవుతూ ఉంటుంది. చూడండి అక్కడ చిన్న బ్రిడ్జ్లా ఉంది. ఇక్కడ మనకు ఫొటోస్ తీసే బ్రదర్స్ ఉంటారు. సో వాళ్ళు ఇలా మనకు కావలసిన స్టైల్స్లో ఫొటోస్ తీస్తారు. ఇక్కడ ట్రెడిషనల్ డ్రెస్తో కావాలి అనుకుంటే అట్లా తీస్తారు, నార్మల్గా కావాలి అనుకుంటే నార్మల్గా కూడా తీస్తారు. దాని పక్కనే చాపరాయి జలతరంగిణి చేపలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది గైస్. చూడండి, టూరిస్టులు కూడా పెద్దగా ఎవరు రాలేదు. సో మేము ఆఫ్టర్నూన్ వెళ్ళాం గైస్. వీకెండ్స్లోనైతే అసలు ఈ ప్లేస్ ఖాళీ ఉండదు. ఇక్కడ ఫ్యామిలీస్తోని విజిట్ చేయాలనుకునేవారు తప్పకుండా విజిట్ చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇందాక లెఫ్ట్ సైడ్ గార్డెన్ చూసాం కదా గైస్, ఇప్పుడు రైట్ సైడ్లో ఉన్న గార్డెన్ని చూద్దాం రండి. చూసారా గైస్ గార్డెన్ ఎంత బాగుందో. ఈ స్టేజ్ వచ్చేసి ట్రైబల్ దింసా ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తారు ఇక్కడ. చూడండి గార్డెన్ చూడడానికి ఎంత అందంగా ఉంది కదా, రకరకాల ఫ్లవర్స్తోని. ఇక్కడ నుంచి చూస్తే వ్యూ ఈ విధంగా ఉంటుంది గైస్.
అలా ముందుకు వెళ్తే కిడ్స్ ప్లే ఏరియా ఉంది గైస్, చూడండి. ఇక్కడ ఫ్యామిలీస్తో వచ్చినప్పుడు చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు, ఎస్పెషల్లీ కిడ్స్. మీ కిడ్స్తో పాటు తప్పకుండా ఇక్కడ విజిట్ చేయండి, వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈ గెటప్ వేసుకుంటామని, బట్ అనుకోకుండా అలా వేసుకోవాల్సి వచ్చింది. తప్పకుండా విజిట్ చేయండి గైస్, చాలా బాగుంటుంది. ఈ చాపరాయి బయట ఈ విధంగా ఉంటుంది. Bamboo chicken, kebabs, sweet corn లాంటివి రకరకాల తిండి పదార్థాలు అనేవి ఇక్కడ అమ్ముతూ ఉంటారు. సో ఇక్కడ అబ్జర్వ్ చేశారా గైస్, చాలామంది ట్రైబల్ గెటప్ వేసుకుంటున్నారు చూడండి. సో మీకు ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.